Hi everyone, how are you? Welcome to our channel Learn with Lahema. Today's వీడియోలో డైలీ యూస్ చేసే మరికొన్ని ఇంగ్లీష్ సెంటెన్సెస్ని తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది మీ బాధ్యత. ఇది మీ బాధ్యత అని చెప్తూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో this is your responsibility. This is your responsibility. ఇది మీ బాధ్యత అని అర్థం. నెక్స్ట్ వన్ is ఇక్కడ ఉమ్మకు. ఇక్కడ ఉమ్ము వేయవద్దు అంటుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో don't spit here. Don't spit here. Okay, next one is నిజంగా అవసరమైతేనే నాకు ఫోన్ చేయు. నిజంగా మీకు అవసరమైతేనే నాకు కాల్ చేయండి అంటుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో call me only if it is really necessary. Call me only if it is really necessary. నిజంగా అవసరమైతేనే నాకు కాల్ చేయండి అని అర్థం. నెక్స్ట్ వన్ is దయచేసి మీరు కొంచెం నెమ్మదిగా మాట్లాడతారా? దయచేసి మీరు కొంచెం నెమ్మదిగా మాట్లాడండి అని అడుగుతూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో would you please speak slowly. Would you please speak slowly. Could you please speak slowly అని కూడా అనవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ is మీరు అతడితో మాట్లాడటం చూశాను. మీరు అతడితో మాట్లాడటం నేను చూశాను అంటుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో I saw you talking to him. I saw you talking to him. మీరు అతడితో మాట్లాడటం నేను చూశాను అని అర్థం. నెక్స్ట్ వన్ is నేను రేపు ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి. నేను రేపు ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి అని చెప్తుంటాం కదా, దీని ఇంగ్లీష్లో I have to go to the office early tomorrow. I have to go to the office early tomorrow. Early అంటే త్వరగా. నేను రేపు ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి. ఓకే, నెక్స్ట్ వన్ is నువ్వు నా ఓపికను పరీక్షిస్తున్నావు. నువ్వు నా ఓపికను టెస్ట్ చేస్తున్నావు, పరీక్షిస్తున్నావు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో you are testing my patience.
You are testing my patience.
You are testing my patience.
నువ్వు నా ఓపికను పరీక్షిస్తున్నావు.
నువ్వు నా ఓపికను పరీక్షిస్తున్నావు.
Next one is.
ఓకే, నెక్స్ట్ వన్ is మీరు ఏ సంవత్సరంలో పుట్టారు? మీరు ఏ ఇయర్లో పుట్టారు అని అడుగుతూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో in which year were you born. In which year were you born. మీరు ఏ సంవత్సరంలో పుట్టారు? ఓకే, నెక్స్ట్ వన్ is మీకు వేరే భాష ఏదైనా వచ్చా? మీకు వేరే భాష ఏమైనా తెలుసా, వచ్చా అని అడుగుతూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో do you know any other language.
Do you know any other language? Next one is అసౌకర్యానికి క్షమించాలి. అసౌకర్యం కలిగించినందుకు క్షమించాలి అని అడుగుతుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో sorry for the inconvenience. Sorry for the inconvenience.